కూల్ డ్రింక్ లో సెనైడ్ కలిపి చంపేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. Cambodia లో జరిగేటువంటి సైబర్ క్రైమ్ నేరాల్లో పాల్గొన్న వెంకటేశ్వరి అనే మహిళతో పాటు మరొక ఇద్దరు అప్పులు తీసుకుంటూ ఉంటారు. ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వాలని అడిగితే కూల్ డ్రింక్ లో సెనైడ్ పెట్టి చంపేస్తూ ఉంటారు. ఇదే తరహాలో గతంలో అనేక హత్యలు చేసినట్టుగా పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. వెంకటేశ్వరితో పాటు మునగప్ప, రజని, గొంతు రమణమ్మలను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు పోలీసులు.
వీళ్ళు జనరల్గా అప్పు తీసుకుంటారు, అప్పుని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి. తర్వాత గోల్డ్ చూస్తారు. గోల్డ్ ఈ రెండవది అక్యూజ్డ్ ఉంది, ఆ విక్టిమ్ ఉంది నాగమ్మ అని చెప్పేసి, ఆవిడ వడ్డీలకు కూడా పణం ఇస్తుంటాయి యాక్చువల్లీ. సో ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయనే ఒక ఐడియా కూడా ఉంది. సో మాక్సిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్, దానికి మించి కూడా దీంట్లో చూసారంటే బెనిఫిట్ ఏమి ఉండదు. కాకపోతే కిల్లింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది. అంటే చంపడం అనేది జస్ట్ లైక్ that, ఒక సైనైడ్ కలిపేసామంటే అయిపోయింది అంతే. వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ ఉండదు, ఎలాంటి డౌట్ రాదన్న కాన్ఫిడెన్స్. ఆ అమ్మాయికి ఉన్న నాలెడ్జ్ అక్కడ ఇంపార్టెంట్, కాన్ఫిడెంట్గా చేయడానికి. ఒక లోన్ అమౌంట్ ఇరవై వేలు వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే, భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి. ఆ వ్యక్తి ఆవిడని చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయన్న ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో సైనైడ్ కలిపేసి చంపుతారు. సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్ చేస్తారు, సో మనకేం లేదు. సో లాస్ట్ వన్ మనకి పాతించారు కాబట్టి దాన్ని బాడీని ఇప్పుడు ఎగ్జిక్యూషన్ చేస్తాం. వీళ్ళు జనరల్గా.